సత్య సంపూర్ణుడా, మహిమ కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ స్వరూపి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయన మరి యొక్క నూతన దినమును నాయన తమరికి నిండైన కృపతోనైనా నింపి నాయన ఆశీర్వదించి నాయన మాకు వరముగా అనుగ్రహించినందులకై తమ ప్రియ కుమారుడు మా రక్షకుడు నైనా యెషువా వారి అతి శ్రేష్టమైన నామమున ఈ స్తుతి యాగమును తమరికి సమర్పించుకొనుచున్నాము పరమ తండ్రి. రాజ్యము, బల ప్రభావము, మహిమ ఎల్లప్పుడూ తమరివైనవు తండ్రి. అలాగు జరుగునుగాక. యాహ్వే తండ్రి, మించిన బలము గలవారి చేతి నుండి దీనులను విడిపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాశనము నుండి నా ప్రాణమును రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఆకాశం నంటుచున్న తమరి కృపను బట్టి తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, అంతరిక్షమునంటుచున్న తమరి సత్య సంధత్వమును బట్టి తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, పర్వతములతో సమానమైన తమరి నీతిని బట్టి తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మహాగాధముల వంటి తమరి న్యాయ విధులను బట్టి తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నరులను జంతువులను రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఎంతో అమూల్యమైన తమరి కృపను బట్టి తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి రెక్కల క్రింద నరులకు ఆశ్రయం ఇచ్చిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి మందిరం యొక్క సమృద్ధి వలన నరులను సంతృప్తి నొందించుచున్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి ఆనంద ప్రవాహంలోనికి నరులను త్రాగించుచున్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి యొద్ద జీవపు ఊట కలిగి ఉన్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి వెలుగును పొంది మేము వెలుగు చూచున్నామయ్యా. హల్లెలూయా. యాహ్వే తండ్రి, తమరిని ఎరిగిన వారి ఎడల తమరి కృపను ఎడతెగక నిలుపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, యథార్థ హృదయుల ఎడల తమరి నీతిని ఎడతెగక నిలుపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా హృదయ వాంఛలను తీర్చువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరిని నమ్ముకున్న వారి కార్యమును నెరవేర్చువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నీతిమంతులకు సంరక్షకుడా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నిర్దోషుల చర్యలను గుర్తించుచున్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నీతిమంతులకు భూమిని స్వతంత్రించుకునే ఆశీర్వాదం నిచ్చువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మా నడతలను స్థిరపరచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మా చెయ్యి పట్టుకుని ఉన్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, న్యాయమును ప్రేమించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి భక్తులను విడువని వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి ధర్మశాస్త్రమును నా హృదయంలో ఉంచి నా అడుగులు జారకుండా కాపాడువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు నన్ను హెచ్చించిన వారా తమకే స్తుతులు స్తోత్రములు.
YAHWEH తండ్రి, నీతిమంతులకు రక్షణాధారమా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా బాధలో నాకు ఆశ్రయదుర్గమా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా సహాయుడై నన్ను రక్షించువారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను విడిపించి రక్షించువారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నాకు ఉత్తరం ఇచ్చువారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నన్ను విడువని వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నాకు దూరముగా నుండని వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా రక్షణకర్తవై నా సహాయమునకై త్వరగా వచ్చువారా తమకే స్తుతి స్తోత్రాలు. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపించువారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా ప్రార్థన ఆలకించి నా మొరకు చెవియొగ్గిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా కన్నీళ్లను చూచి మౌనముగా నుండని వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నాకు చెవియొగ్గి నా మొర ఆలకించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. తమకు స్తోత్ర రూపముగు క్రొత్త గీతమును నా నోట నుంచిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా ఎడల జరిగించిన బహు విస్తారమైన ఆశ్చర్యక్రియలను బట్టి తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా ఎడల తమరికున్న బహు విస్తారమైన తలంపులను బట్టి తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, సాటి లేని సర్వశక్తిమంతుడా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, బలులనైనను నైవేద్యములనైనను కోరని వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నాకు చెవులు నిర్మించి ఉన్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను తెమ్మనని వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, తమరి ధర్మశాస్త్రమును నా ఆంతర్యంలో నుంచిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, తమరి వాత్సల్యమును నాకు దూరం చేయని వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, తమరి కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడునుగాక. ఆమేన్. YAHWEH తండ్రి, నన్ను తలంచుకొనుచున్న వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా సహాయమా, నా రక్షణకర్త తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, ఆపత్కాలమందు నన్ను తప్పించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నన్ను కాపాడి బ్రతికించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, రోగశయ్య మీద నన్ను ఆదరించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, రోగము కలుగగా నన్ను స్వస్థపరిచిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నన్ను కరుణించి లేవనెత్తిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, తమరికి ఇష్టడుగా నన్ను చేసుకున్న వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, తమరి సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టువారా తమకే స్తుతి స్తోత్రాలు. ఇశ్రాయేలు తండ్రి అయిన YAHWEH శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక. ఆమేన్. YAHWEH తండ్రి, జీవము గలవారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, పగటి వేళ తమరి కృప నాకు కలుగునట్లు ఆజ్ఞాపించువారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా జీవనదాత తమకే స్తుతులు స్తోత్రములు. YAHWEH తండ్రి, నాకు న్యాయం తీర్చువారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడువారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నన్ను విడిపించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. YAHWEH తండ్రి, నా దుర్గమైన వారా తమకే స్తుతి స్తోత్రాలు.
యాహ్వే తండ్రి, నాకు త్రోవ చూపునట్లు తమరి వెలుగును సత్యమును బయలుదేరజేసిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి వెలుగును సత్యమును నన్ను తమరి పరిశుద్ధ పర్వతమునకును నివాస స్థలములకును తోడుకుని వచ్చును. ఔమీన్. యాహ్వే తండ్రి, తమరి భుజబలము చేత మా పితరులను నాటిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మా పితరులను వ్యాపింపజేసిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మా పితరులను కటాక్షించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి దక్షిణ హస్తమే, తమరి బాహువే, తమరి ముఖ కాంతియే మా పితరులకు విజయం కలుగు చేసెను. హల్లెలూయా. యాహ్వే తండ్రి, తమరే రాజు. ఔమీన్. యాహ్వే తండ్రి, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగని ఆజ్ఞాపించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని రక్షించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మమ్మల్ని ద్వేషించు వారిని సిగ్గుపరచువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, హృదయ రహస్యములు ఎరిగిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి కృపను బట్టి మమ్మల్ని విమోచించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. సింహాసనాసీనుడైన మా యాహ్వేకును గొర్రె పిల్లకును మా రక్షణకే స్తోత్రము. యుగ యుగముల వరకు మా తండ్రికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక. ఔమీన్. షలోం.